Legendary hero Shoban Babu, N T Rama Rao, Akkineni Nageswara Rao, ఆ తర్వాత తరంలో సూపర్ స్టార్ కృష్ణ, natabhushana Shoban Babu. Shoban Babu తనదైన ప్రత్యేకతతో ఫిల్మ్ ఇండస్ట్రీలో సుదీర్ఘమైన కెరీర్ కొనసాగించారు. వివాదాలకు దూరంగా కుటుంబ నేపథ్య సినిమాలు చేస్తూ కుటుంబానికే పరిమితమైన ఒక అరుదైన కథానాయకుడిగా మనం శోభన్ బాబును పేర్కోవచ్చు. ఆయన నటించగా డెబ్ యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సోగ్గాడు సినిమాకు స్వర్ణోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది శోభ అఖిల భారత Shoban babu seva samiti. శోభన్ బాబు అభిమానులు ఎంత బలంగా ఉంటారో మరోసారి ఈ కార్యక్రమంతో ప్రూవ్ అయింది. ఇంతకుముందు హైదరాబాద్ శిల్పకళా వేదికలో కూడా ఒక అరుదైన కార్యక్రమాన్ని అభిమానులు నిర్వహించారు. అప్పుడే అన్నారు దర్శకరత్న దాసరి నారాయణరావు, వారసులు ఎవరు అంటే అభిమానులే నిజమైన వారసులు అనేవాళ్ళు. శోభన్ బాబు విషయంలో, ఆయన అభిమానుల విషయంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది. మరి సోగ్గాడు సినిమా ఈవెంట్ ఎలా జరిగిందని చూస్తే షో సోగ్గాడు సినిమాల్లో నటించిన చాలామంది భౌతికంగా మన మధ్య లేరు. హీరోతో సహా నగేషు, కైకాల సత్యనారాయణ అండ్ అంజలిదేవి లాంటి మహానుభావులందరూ దూరమయ్యారు. కేవలం ఆ సినిమాలో నటించిన హీరోయిన్లు జయచిత్ర అండ్ Jayasudha మాత్రం ఈ కార్యక్రమానికి హాజరై తన అనుభవాలను పంచుకున్నారు. అయితే ఇలాంటి పెద్ద ఈవెంట్, ఒక లెజెండరీ హీరో నటించిన ఒక సినిమా ఈవెంటు జరిగినప్పుడు పరిశ్రమ కూడా తమదిగా భావించాలి. పైగా ఈ సినిమాను తీసింది సురేష్ ప్రొడక్షన్స్. ఆ సురేష్ ప్రొడక్షన్స్ అధినేత సురేష్ బాబు గారు మరి ఈ సినిమా కార్యక్రమాన్ని కేవలం తమ ఇంటి ఫంక్షన్గానే నిర్వహించడం పట్ల మాత్రం సినీ వర్గాలు కొందరు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. ఇతర హీరోలు అంటే తెలుగులో ఇప్పటికీ రన్నింగ్లో ఉన్న సూపర్ స్టార్స్ హీరోలు చిరంజీవి, నాగార్జున అండ్ బాలకృష్ణ, వెంకటేషు లేదా ఈ తరం జనరేషన్ హీరోలను, ఈ తరం దర్శకులను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఆ సినిమా గొప్పతనాన్ని, శోభన్ బాబు వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడి ఉంటే బాగుండేది. అలాగే సినిమా వేడుక అంటే ఇండస్ట్రీలో అందరి వేడుక, కేవలం ఒక సినిమా ఒక హీరోకు మాత్రమే పరిమితమైంది కాదని పాత తరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో జరుగుతున్న యువ హీరోల ఈవెంట్లలో ఇతర సినిమాలకు సంబంధించిన హీరోలు, దర్శకులు, టెక్నీషియన్లు అందరూ పాల్గొంటూ ఒక కుటుంబ వేడుకగా నిర్వహిస్తూ ఆ కార్యక్రమం ఎవరిదైతే వాళ్లకు నైతికంగా కూడా మద్దతుగా నిలబడుతున్నారు. ఆ తరహాలోనే soggadu event ప్లాన్ చేస్తుంటే బాగుండేది.